అన్న నమస్తే అన్న, మీ పేరు?
శంకర్ అన్న.
ఏం చేస్తుంటారన్న?
నేను సేల్స్ మ్యాన్ అన్న.
ఏ ఏరియా అన్న మీది?
మాది ఇక్కడ జాలరపేట అన్న.
అన్న, ఇక ప్రధానంగా విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో శ్రీ భరత్ గారు ఒకవైపు కూటమి నుంచి, మరొక వైపు వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీలో ఉన్నారు. ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి ఇక్కడ పోటీ?
పోటీ అయితే ఏమి ఉండదన్న, ఇక్కడైతే భరత్ కన్ఫర్మ్. లాస్ట్ టైం గెలాల్సింది, జేడీ వల్ల గ్లాస్ ఉండడం వల్ల ఇక్కడ ఓడిపోయాడు అతను. 30,000 ఓట్లతో ఓడిపోయాడు లాస్ట్ టైం. అది కూడా ఆ ఝాన్సీ అనే ముఖం మాకు ఇక్కడ తెలియదు, ఆవిడ ఎవరో కూడా తెలియదు ఇక్కడ. భరత్ లాస్ట్ టైం పోటీ చేశాడు అంటే మనం ఏంటంటే ఇక్కడ జేడీగా గెలిస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాం లాస్ట్ టైం. అందరూ గ్లాస్కి అంటే సిటీ అంతా గ్లాస్కి వేసారు. భగత్ పోవడం అంటే అవుతుంటుంది కదా, పల్లెటూళ్ళ వైపు వాళ్ళు వీళ్ళు అంతా ఫ్యాన్కి వేయడం వల్ల పోయారు భగత్ లాస్ట్ టైం అనేది.
అవును. ఈసారి మూడు కలిసి రాబోతా ఉన్నారు కదా, జనసేన, టీడీపీ, బీజేపీ. ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈసారి ఎలాగంటే పక్కా సైకిల్ అయితే గెలిచిస్తాను ఇక్కడైతే. అందుకంటే జనసేన అది బీజేపీ మూడు కలిసాయి కాబట్టి అది కూడా భగత్ లోకల్ అన్నీ చేస్తున్నారు. మెడికల్ ఏదైనా కానీ మీరు చేస్తున్నారు మెడికల్ ఇది గీతం వాళ్ళదే ఫ్రీ ఏమైనా క్యాంపులు పెడుతున్నారు అవి ఇవి.
అవును,
ఆవిడ ఇప్పుడు వచ్చి ముఖం కనిపించలేదు ఇక్కడ ఝాన్సీ అనే ఆవిడ.
ఝాన్సీ గారు. అన్న, శ్రీ భరత్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు విశాఖపట్నం ప్రాంతానికి?
శ్రీ భరత్గా గెలిచాడంటే అది వాళ్ళు చేసే బట్టి ఉంటుంది అన్న. మన ఇప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు, రైల్వే జోన్ అన్నారు, అవి ఏంటి లేవు. లాస్ట్ టైం ఎంవీవీ గెలిచాడు, ఒక్కటి కూడా చేయలేదు ఇక్కడికి కూడా. అతను అసలు ఎంపీ నుండి మళ్ళీ ఇక్కడికి ఎందుకు దిగాడంటే అది ఎవరు చెప్పట్లేదు మాట.
అవును.
ఇప్పుడు ఎంపీ స్థానంలో పై స్థానంలో ఉన్నోడికి ఎందుకు దిగాడంటే మరి వేస్టే కదా.
ఎస్.
అది పెద్ద పోస్ట్ ఒప్పుకొని చిన్న పోస్ట్కి వచ్చాడు.
అన్న, గతంలో కూడా 23 ఎంపీలు నాకు ఇస్తే మీరు అన్నట్టుగా ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ కానీ, విభజన హామీలన్నీ కూడా తీసుకొస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు.
ప్రత్యేక హోదా చేస్తాను
మీరు 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఎలాంటి న్యాయం చేయగలిగారు అంటారు? ముఖ్యంగా ఈ ఎంవివి సత్యనారాయణ గారి విషయంలో.
ఎంవీవీ సత్యనారాయణ ఏం చేయలేదన్న, అంతే, మనకేం చెప్పలేం. ఇక్కడైతే ఏం చేయలేదు.
జగన్ గారు ఎలాంటి న్యాయం చేశారు మీ ప్రాంతానికి?
జగనే ఏం చేయలేదు, జగన్ కూడా ఏం చేయలేదు. మద్యపానం అన్నాడు, చేయలేదు.
అవును.
దాని మీద రేట్లు పెంచాడు. పథకాలు ఇస్తున్నాడు కానీ కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందట్లేదు. మరి ఎవరైనా తీసుకోవాలని బాధపడతారు కదా.
అవును.
ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు, ఫస్ట్ 15,000 అన్నాడు అమ్మఒడి, తర్వాత 13,000 చేశాడు. అవి ఎటు వెళ్ళిపోతున్నాయి? అవన్నీ ఆల్రెడీ గవర్నమెంట్ డైరెక్ట్ పైనుండి వచ్చిన పథకాలు అవి. మనోడు సొంతంగా మనోడు పేరుట్టుకొని చేస్తున్నాడు ఇవన్నీ, అంతే.
అవును.
అవి డైరెక్టర్ మన బ్యాంకులో పడినవి మనోడు చేతి మీద మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడు అవి, అంతే కదా. అవి అలా డైరెక్ట్గా వచ్చినవి ఏంటంటే ఫీజు మనకి బ్యాంకులో డైరెక్ట్ పడిపోయేవి అప్పుడు, అంతే కదా.
అవును.
చదువుకునే డబ్బులు అన్నీ అనగా అప్పుడు అవే మనోడు ఏంటంటే అవి యొక్క విద్యా దీవెన అలాంటివన్నీ మనోడు పేరుట్టుకొని చేస్తున్నాడు. చెయ్యూత గీయూత అన్నీ మనోడు చేస్తున్నాడు. ఒకప్పుడైతే డైరెక్టర్ మోడీ నుండి పడిపోయాయి మనకి అవి డైరెక్టర్ పడిపోయేవి.
అవును.
ఇప్పుడు మనోడు మన చేతుల మీద తీసుకొని అవి సగం సగం నొక్కేసేస్తున్నాడు. ఆ పథకాలు ఎందుకు వేస్ట్, అవి సగం మందికి వస్తున్నాయి, సగం మందికి రావట్లేదు.
అవును. అన్న, ప్రధానంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి దాదాపుగా 5 సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కానీ, దాని మీద ఆధారపడిన సంఘాలు కానీ నిరసన కార్యక్రమాలు తెలుపుతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఏ ఎంపీ గెలిస్తే మీ ప్రాంతంలో శ్రీ భరత్ గారు కానీ ఝాన్సీ గారు కానీ ఎవరు గెలిస్తే ఆ ప్రైవేటీకరణకి కొంచెం ఆద్యం మొత్తం దాన్ని తగ్గించే పరిస్థితి వస్తుంది అంటారు?
అది భరత్గా గెలిస్తేనే బాగుంటుంది. అంటే దానివల్ల ఏంటంటే పైన ఉన్నది, అతని పైన ఉన్నది ఏంటంటే నాలెడ్జ్ పర్సన్.
అవును.
ఆ నాలెడ్జ్ పర్సన్ ఎలా చేయాలో ఏటో తెలుసు అతనికి. చంద్రబాబు నాయుడికి కంపెనీ ఎలా ఉండాలి, ఎలా నిలబెట్టాలి అవన్నీ అతనికి తెలుసు. దాన్ని బట్టే మన కంపెనీలు ఇన్ని వచ్చాయి. అంటే ఇప్పుడు ఇలా ఉందంటే కారణం చంద్రబాబు నాయుడే.
అవును.
ఇప్పుడు మన జగన్ వచ్చి ఏం తేలేదు కదా. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అనేది చాలా రోజుల నుండి పోరాడుతున్నారు, వాళ్ళకి సపోర్ట్ ఒక్కటి చేయలేదు. వీళ్ళు ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యే ఉన్నారు, ఏది చేసే కట్టి ఏం చేయలేదు.
అవును. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతూ ఉన్నప్పుడు మీ విశాఖపట్నం ప్రాంతం కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ ఎంత మేర డెవలప్ జరిగింది, ఈ రోజు పరిస్థితి ఏంటంటారు అసలు?
మాకైతే ఇక్కడ చాలా ఎక్కువ డెవలప్మెంట్ జరిగిందన్న. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు IT company తెచ్చాడు, బీచ్ రోడ్లు నీట్గా, పర్యాటకం మొత్తం బాగుంది. ఇప్పుడు పర్యాటక అనేది అసలు ఎవరో రోజా ఉంది, అసలు ఏం చేయలేదు ఇక్కడ.
అవును.
అంటే నేను 2 సంవత్సరాలు అవుతుంది ఓటేసి, అంటే 10 సంవత్సరాలు ఓటు 2 అంటే ఎప్పుడు నేను చూడలేదు. మినిస్టర్లు 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు పాలించిన ఎప్పుడు నేను చూడలేదు.
అవునండి.
అంటే 2 సంవత్సరాలు నువ్వు తిను, 2 సంవత్సరాలు నువ్వు తిను అన్నట్టు ఉంది ఇక్కడ, అలా ఉంది వాళ్ళది. అలాగే ఎప్పుడు మార్చకూడదు. ఇప్పుడు నువ్వు చేసే పనులు నువ్వు చేస్తుంటావు, మధ్యలో నువ్వు పనులు ఆపేస్తే ఆ మిగతా ఆడు తింటాడు. భూ కబ్జాలు ఎక్కువ ఉన్నాయి మళ్ళీ, అది కూడా
అంటే ముఖ్యంగా దస్పల్లా భూములు కానీ క్రిస్టియన్ భూముల విషయంలో కూడా విజయసాయి రెడ్డి గారు మీద ప్రధానంగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా ఇది ఎంతవరకు నిజం అంటారు?
అది నిజమే అని అనుకుంటున్నారు టాక్. అది కూడా ఒకప్పుడు విజయసాయి రెడ్డి 5 రోజులకు ఒకసారి వైజాగ్ దిగేవాడు, ఇప్పుడు విజయసాయి రెడ్డి కనిపించట్లేదు.
అవును.
అంటే దీనికి జగన్ మార్చాడు. అది అతను ఇక్కడ దిగినా మనకు వేస్ట్ అయిపోతుంది, ఇలాగ మన వాడి మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది భూముల కోసం అని మార్చాడు. అది
అంటే ఓవరాల్గా శ్రీ భరత్ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి?
ఇప్పుడైతే ఒక 50,000 అదే 50,000 ఓట్లతో గెలిచే కెపాసిటీ అయితే ఉంది అతనికి, ఖచ్చితంగా
ఖచ్చితంగా ఆయన గెలిస్తే న్యాయం జరుగుతుంది అంటారు ఈ ప్రాంతానికి.
జరుగుతుందండి, జరుగుతుంది.
రైట్, thank you అన్న. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు వినోద్ అండి.
ఏం చేస్తుంటారన్న?
నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్.
ఏ ఏరియా అన్న మీది?
మాది ఇక్కడే విశాలాక్షి నగర్, తూర్పు నియోజకవర్గం.
అంటే తూర్పు నియోజకవర్గం వస్తుందా అన్న? ఇక్కడ విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో కూటమి అభ్యర్థిగా శ్రీ భరత్ గారు ఎంపీగా నిలబడ్డారు. ఒకవైపు వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు నిలబడ్డారు. సరే, ఎవరు గెలిస్తే ఎంపీగా పార్లమెంట్లో పోరాడి నిధులు తెచ్చే అవకాశం ఉందంటారు, మీ అభిప్రాయం ఏంటి అసలు?
అబ్సల్యూట్లీ భరత్ గారే, అందులో డౌటే లేదు. ఎందుకంటే విశాఖపట్నంలో ఉంటూ విశాఖపట్నం అభివృద్ధి కోసం, విశాఖపట్నం నగర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడే వ్యక్తి భరత్ గారు. అబ్సల్యూట్లీ భరత్ గారే, తిరగలేదు అందులో. భరత్ గారు ఈసారి ఖచ్చితంగా గెలుస్తారు.
అంటే గతంలో ఇక్కడ ఎంవివి సత్యనారాయణ గారు ఎంపీగా గెలిచారు, ఎలాంటి అభివృద్ధి చేయగలిగారు? ఈయన ఓడిపోయిన భరత్ గారు ఇక్కడే ఉన్నారా లేదంటే ఎక్కడికైనా వెళ్ళిపోయిన పరిస్థితి ఉందా?
భరత్ గారు మీరు చూస్తూ ఉంటారు ప్రతిరోజు టీవీలలో, ప్రతిరోజు మన విశాఖపట్నంలోనే తిరుగుతూ ఉంటారు. ప్రతి ఒక్క ప్రజల్ని కలుస్తూ ఉంటారు. మత్స్యకారులు అవని, లేదంటే పేద మహిళలను అవని, పేద ప్రజలను అవని, నిరంతరం విశాఖపట్నం ఉంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో అవని పాలు పంచుకుంటూ సొంత నిధులతో చేస్తూ ఉంటారు.
అవును.
ఆ విధంగా భరత్ గారు వస్తే నియోజకవర్గం అని మన విశాఖపట్నం అని డెవలప్మెంట్ అవుతుంది. అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అనుమానించాల్సిన అవసరం లేదు.
అంటే ముఖ్యంగా విశాఖపట్నానికి ప్రధాన సమస్యలు రైల్వే జోన్ ఒకటి, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఒకటి. దాదాపుగా 23 మంది ఎంపీలు ఉన్నారు ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి. అసలు ఏ విధంగా వాళ్ళు పోరాటం చేశారంటే రెండు విషయాల్లో?
ఎందులోనే చేయలేదు, చేసుంటే ఈరోజు ఇలా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ప్రైవేటీకరణ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ రోజుకి స్టీల్ ప్లాంట్లో అక్కడ చాలామంది నిరాహార దీక్ష చేస్తున్నారు.
అవును.
ఎంతమంది ఎంపీలు ఇస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 25కి 25 ఇస్తే నేను పోరాటం చేస్తాను అన్నాడు. మరి ఆ పోరాటం ఎక్కడ చేస్తాను అనేది మనకైతే తెలియదు.
అవును.
మన విశాఖపట్నంలో అయితే మాత్రం జరగట్లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ఆ నిర్వాసితులు మాత్రం పోరాటం చేస్తూనే ఉన్నారు ఈరోజు కూడాను. కాబట్టి అదంటే ఉట్టి డ్రామాలు, నాటకాలు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా
అంటే దాదాపుగా 5 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఉండాలని. మరి రేపు ఇక్కడ మీ ప్రాంతంలో ఎంపీగా భరత్ గారు గెలిస్తే ఏ విధంగా పోరాటం చేస్తారంటారు? అసలు ఆపుతారంటారు దాన్ని?
ఆపొచ్చు మ్యాక్సిమం. ఇప్పుడు చూసారు మన కూటమి అనౌన్స్ చేసిన నుంచి కూడా ఆ థాట్సే లేవు, ఆ అనౌన్స్మెంట్సే లేవు, ఆగింది కదా.
అవును.
సో నెక్స్ట్ కూడా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే అవుతుందని నమ్ముతున్నాం, అనుకుంటున్నాం.
అసలు ఎలా అనిపిస్తుందండి ఓవరాల్గా జగన్ గారి పరిపాలన? నెల రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కదా, ఈసారి ఎలా ఉండబోతుందంటారు?
ఏమైనా టఫ్ అయితే ఉంటుంది. 60% కూటమికే ఛాన్స్ ఉన్నది. కొంచెం అటు ఇటులోనే చెప్పలేం, ఏదైనా 5-10 సీట్స్లోనే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు చెప్పింది వేరు, చేసింది వేరు, అంతా రౌడీజం రాజకీయం అన్నట్టుగా అయిపోతుంది. చూడాలి మరి ఎలా ఉంటుందో. మ్యాక్సిమం టఫ్ అయితే ఎవరు వచ్చినా 5-10 సీట్లోనే వస్తారు, అంతకన్నా ఎక్కువైతే వన్ సైడ్ అయితే ఏం లేదు.
అవును. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు మీ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేశారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీ ఉత్తరాంధ్ర కానీ విశాఖపట్నాన్ని కానీ ఎంతవరకు డెవలప్మెంట్ చేయగలిగారంటారు అసలు?
విశాఖపట్నంలో డెవలప్మెంట్ అయింది ఏంటంటే ఇదిగోండి ఇలాంటివి కల్వర్ట్స్ పైన, రోడ్స్ పైన అవి, తర్వాత బస్ వేలు, ఇలాంటివి ప్రజలకు ఉపయోగపడిన కాదు. అవి ఉన్నవే దాన్నే రీమోడలింగ్ చేసి గాలికి వస్తే ఎగిరిపోయే విధంగా చేశారు అంతే.
అవును.
గాలి వస్తే ఎగిరిపోయినట్టు మళ్ళీ పెట్టినట్టు అంతే. అవే అభివృద్ధి పనులు. ఏమైనా కంపెనీ వచ్చిందా, ఉన్న కంపెనీ నెలకొంటే చాలు, కొత్త కంపెనీ నేను తీసుకురావాల్సింది లేదు. ఉన్న కంపెనీలు వైజాగ్లో ఉంటే చాలు, ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది. అదే
ఎలా ఉంటుందంటారు మరి ఈసారి చంద్రబాబు గారు గెలిస్తే, ఇక్కడ భరత్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు?
భరత్ గారు గెలిస్తే బాగుంటుంది, ప్రభుత్వం అధికారంలో వస్తే ఇంకా బాగుంటుంది. మళ్ళీ అవే అభివృద్ధి పథకాలు వస్తాయి, అలాగే అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
సంక్షేమం, పరిపాలన రెండు అనేది ఉంటాయి.
అవును.
ఇంకా జగన్మోహన్ రెడ్డి వస్తే పరిపాలన మారిపోద్ది, పరిపాలన పోతుంది, సంక్షేమ పథకాలే ఉంటాయి. అది ఎవరో పేద ప్రజలకి 10 మందిలో ఒకరికి ఇద్దరికి, 100 మందిలో 10 మందికి వస్తాయి అంతే. ఆ విధంగా
అంటే భరత్ గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటారు? గతంలో 2500 ఓట్ల మెజార్టీతో ఓడిపోయిన పరిస్థితి మనం చూసాం. ఈసారి ఎలా ఉంటుంది అసలు?
ఇంచుమించు 1 లక్ష మెజార్టీ వస్తుంది అనుకుంటాం. లాస్ట్ టైం అంటే జేడీ లక్ష్మీనారాయణ గారు కొంచెం ఉండడం వల్ల కొంచెం టఫ్ ఫైట్ అనేది వచ్చింది. సో ఈసారి అయితే మాత్రం వన్ సైడ్, అందులో డౌట్ లేదు. 1,00,000 మెజార్టీ అనుకుంటున్నాం, 1,00,000 అయితే వస్తుందని అనుకుంటున్నాం, చూడాలి అది.
Right, thank you.
1,00,000 అయితే వస్తుంది. ఓకే.
నమస్తే సార్, మీ పేరు?
నరసింహరావు.
ఏం చేస్తుంటారు సార్?
నేను రిటైర్డ్ ఆర్మీ అండి.
Okay sir. Sir ఏ ఏరియా సార్ మీది?
ఇది MVP sector 10.
Sir ప్రధానంగా మీ విశాఖ పార్లమెంటుకి సంబంధించి శ్రీ భరత్ గారు ఒకవైపు, బొత్స ఝాన్సీ గారు ఒకవైపు, ఎవరు గెలిస్తే ఈసారి మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందంటారు అసలు?
అది చెప్పలేమండి.
అంటే కూటమిగా రాబోతా ఉన్నారు కదా శ్రీ భరత్ గారు, టీడీపీ జనసేన బీజేపీ కలిపి రాబోతా ఉన్నారు, ఒకవైపు వైసీపీ నుంచి ఝాన్సీ గారు, ఎలా ఉంటుందంటారు పోటీ?
పోటీ అంటే మరి తిరిగి ఉండదులేండి. అదే మరి యాక్చువల్ చూస్తే తెలుగుదేశం వస్తే బాగుండదు.
అవును, భరత్ గారు గెలిస్తే బాగుంటుంది అంటారు ఇక్కడ?
భరత్ గారు వైసీపీ కదా.
లేదు సార్, శ్రీ భరత్ గారు ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు, గీతం యూనివర్సిటీ.
అది
Yes sir.
Correct. ఆయన
వస్తారంటారు ఆయన? సార్ ఇక్కడ మీ ప్రాంతానికి సంబంధించి ప్రధానంగా రెండు సమస్యలు, ఒకటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఒకటి, రెండు రైల్వే జోన్ ఒకటి. ఈ రెండింటి విషయంలో భరత్ గారు ఎలాంటి న్యాయం చేయగలరంటారు ఒకవేళ గెలిస్తే? ఈరోజు పరిస్థితి ఏంటి అసలు?
స్టీల్ ప్లాంట్ అంటే చాలా కీలకమైన సమస్య అండి అది. ఎందుకంటే చాలా రోజుల నుండి కొన్ని కొన్ని 2-3 సంవత్సరాలు నడుస్తుంది అది.
అవునండి.
అది ఇంతవరకు డిసిషన్ రాలే. మరి ఈయన వచ్చిన తర్వాత ఏం చేస్తారు <laughs> చెప్పలేం.
సార్ ఇక్కడ ఆల్రెడీ మీరు ఎంవీవీ సత్యనారాయణ గారిని ఎంపీగా గెలిపించారు, ఆయన ఎలాంటి న్యాయం చేయగలిగారంటారు ఈ ప్రాంతానికి?
ఈ ప్రాంతానికి బాగానే ఉందండి పూర్తిగా. అభివృద్ధి ఇంప్రూవ్మెంట్ చాలా బాగా ఇచ్చేసారు. రోడ్లు గిళ్ళు బాగున్నాయి. Well done sir. ఆయన
ఈసారి ఎలా ఉండిపోతుంది అంటారు మరి?
మరి మీకు చెప్పాను కదా భరత్ గారు,
భరత్ గారు వస్తారంటారు ఖచ్చితంగా. సార్ గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు, ఇప్పుడు జగన్ గారి పాలన చూశారు, ఎవరి పాలనలో మీ ప్రాంతం అభివృద్ధి చెందిందంటారు అసలు?
ఆయనే భరత్ గారు.
ఎవరండి? భరత్ గారిలో చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే జరిగిందంటారు.
తెలుగుదేశం వాళ్ళు చాలా బాగుంది.
మళ్ళీ ఎన్డీఏ గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి?
ఎన్డీఏ అంటే మన ఇది మోదీ, బీజేపీ, జగన్ గారు, ఆయన వాళ్ళు ముగ్గురు గెలుస్తున్నాయి
టీడీపీ జనసేన బీజేపీ, ఒకవైపు జగన్ గారు, ముగ్గురు గెలుస్తారంటారా? గెలిస్తే న్యాయం జరుగుతుంది మీ ప్రాంతానికి?
పక్కా sure వస్తాను.
Right right sir, thank you sir.
సరిపోతుందా అన్న? నమస్తే అన్న, మీ పేరు?
చింతపల్లి ఎలమారెడ్డి అన్న, కాయగూరల వ్యాపారం చేస్తున్నా.
ఏం చేస్తుంటారన్న? ఎక్కడన్నా ఏరియా మీది?
తాచల్పల్లం.
ఏంటన్నా ఎలా ఉంటుంది? నెల రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కదా, ఈసారి పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
పోటీ టఫ్గా ఉంటుందన్న, బాగా ఎవరు వస్తారని కూడా క్లారిటీగా చెప్పలేం, చాలా టఫ్గా ఉంటుంది.
అంటే మీ విశాఖపట్నంలో ఎంపీ అభ్యర్థిగా టీడీపీ కూటమి నుంచి శ్రీభరత్ గారు నుంచి ఉన్నారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు, బొత్స ఝాన్సీ గారు. ఎవరికి గెలుపు అవకాశం ఎక్కువ ఉందంటారు అన్న?
భరత్ గారికి కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు అన్న వైజాగ్లో, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ టైం ఓడిపోయినారు.
అవును.
సెకండ్ టైం ఏంటంటే ఆయన కొద్దిగా బాగా ప్రచారం కూడా చేసుకుంటున్నారు. మన ఝాన్సీ గారు అంటే పెద్దగా ఎవరికి ఇక్కడ తెలియదు కాబట్టి భరత్ గారు కొద్దిగా అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు.
ఓకే. ఏంటంటే ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుందంటారు ఈసారి?
ఓవరాల్గా అయితే చాలా టఫ్గా ఉంటుంది అన్న. ఎవరనేది కూడా క్లారిటీగా మనం చెప్పలేం, చాలా టఫ్గా ఉంటుంది సార్.
ఇక్కడ విశాఖపట్నం ప్రాంతాన్ని ఎవరు బాగా అభివృద్ధి చేశారంటారు? చంద్రబాబు నాయుడు గారు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు?
విశాఖపట్నం అంటే మనకి పెద్దగా ఇప్పుడు ప్రస్తుతానికైతే అభివృద్ధి అయితే ఏం లేదు. ఇంతకుముందు అయితే చంద్రబాబు ఉన్నప్పుడు బాగానే అభివృద్ధి అయింది.
అవును.
ప్రస్తుతానికైతే ఈయన గారు చేసింది పెద్దగా మనకి జగన్ గారు చేసింది ఏం లేదు. కానీ ఆయన చేసిన కొన్ని మంచి పనులు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ, అమ్మఒడి ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని మంచి పనుల వల్ల ఆయన కొద్దిగా ప్లస్ అయింది అంతే, కానీ అభివృద్ధి అయితే ఏం లేదన్న.
అవును. అవును. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని పథకాలు ప్రకటించారు కదన్న, ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారు.
అది ఏందనేది మనం ప్రస్తుతానికి ఏం చెప్పలేమన్న. ఆయన ఏంటంటే ఇంతకుముందు కూడా కొన్ని ప్రకటించారు, కొన్ని చేయలేదు కాబట్టి ఆయన మీద కూడా కొన్ని బ్యాడ్ అపిన్స్ ఉంది.
అవును.
దాన్ని ఇప్పుడు వైసీపీలు కొద్దిగా క్యాచ్ చేసుకుందామని చూస్తున్నారు. కాకపోతే అంటే ఆయన గెలిస్తే మరి చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, అది మనం క్లారిటీగా చెప్పలేమన్నమాట.
అన్న, ముఖ్యంగా ఇక్కడ మీ విశాఖపట్నం ప్రాంతాన్ని గంజాయికి అడ్డాగా చేసేసారని ఆ ప్రచారం పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా దీని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
అది మాత్రం చాలా ఎక్కువ ఉందన్న.
అవునా?
గంజాయి ఇక్కడ మాకు ఇక్కడ పక్కనే రోజు మేము చూస్తున్నాం అనమాట.
అవును.
ఈ బ్యాక్ సైడ్ ఈ సందులో ఉంటుంది. ఆ రోజు నైట్ వచ్చేసరికి కుర్రోళ్ళు చాలా కాలేజీ కుర్రోళ్ళు, చిన్న యూత్ బాగా 16, 18, 20 సంవత్సరాల లోపు కుర్రోళ్ళు చాలామంది బాగా చెడిపోయి ఉన్నారు. ఇక్కడ మా ఏరియాలో బోలెడు మంది ఉన్నారన్న.
అవునన్న. ఏంటన్నా అసలు గతంలో ఇలాంటి పరిస్థితి ఉందా మీకు?
ఇంతకుముందు లేదన్న. ఇంతకుముందు ఏంటంటే కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండేది. ఈ 2-3 సంవత్సరాల్లో బాగా యూత్ ఏంటంటే బాగా అట్రాక్ట్ అయిపోయారన్న.
అవును.
ఎక్కువ ఎక్కువగా మొత్తం ట్యాబ్లెట్లు గట్రా మన ఈ లోపల దొరుకుతాయి అన్న. సమ్ ఏరియాలు ఉన్నాయి, మొత్తం ట్యాబ్లెట్లు బాగా దొరుకుతాయి.
అవును.
అది ఎవరు పట్టించుకోవట్లేదు. తర్వాత గంజాయి కూడా బాగా దొరుకుతుంది, ఏ ఏరియాలో బోలు దొరుకుతుంది అన్న.
అవును.
అందువల్ల బాగా పిల్లలు బాగా పాడైపోయినారు కుర్రోళ్ళు.
మరి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే, ఇక్కడ ఎంపీగా భరత్ గారు గెలిస్తే ఈ సమస్యల్ని పరిష్కరిస్తారంటారా?
అది చెయ్యొచ్చు, కానీ చెయ్యొచ్చు.
కంట్రోల్ చేస్తారంటారు అసలు?
తర్వాత ఏంటంటే మాకు విష్ణుకుమార్ రాజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది ఈ విషయం.
అవును. ఓకే.
ఆయన అయితే నేను ఈసారి వస్తే నేను చేస్తాను, అది లేకుండా చేస్తాను, మన ఏరియాలో మనకి ఎక్కడెక్కడ ఉందో మనకి తెలుస్తుంది, బేగల్లా మనం చూసుకుంటాం చేస్తామని ఆయన మాకు చెప్పడం కూడా జరిగిందన్న. విష్ణుకుమార్ రాజు గారు, విష్ణుకుమార్ రాజు గారు గెలవచ్చు.
విష్ణుకుమార్ రాజు గారు గెలుస్తారంటారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అయినా కూడా మా ధర్మనగర్ కానీ కైలాసపురం కానీ ఇల్లు పట్టాలు లేని వాళ్ళకి పట్టాలు కట్టించారు.
అవును.
అందువల్ల ఏంటంటే ఆయనకు కూడా అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉండొచ్చు.
హ్మ్.
అదే టఫ్, బాగా టఫ్ అవుతుంది. కేకే రాజు ఇద్దరు కూడా బాగా టఫ్ అవుతుంది అనమాట.
అంటే ఇక్కడ ఋషికొండ విషయంలో కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అది కొండను మొత్తం కొట్టేసి ఆక్రమించేశారని కానీ.
అది మనకు అంతవరకు వెళ్ళలేదండి.
హ్మ్. అన్న భరత్ గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారంటారు?
భర్త గారా ఇంచుమించుగా ఒక 60-70 ఓట్లతో గెలవచ్చు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. రైట్ అండి. Thank you.